హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లందరికీ అలర్ట్, ముఖ్యమైన మెమో జారీ చేసిన ఏపీ ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ మెమో, పెన్షనర్లకు కీలక సమాచారము. సో ఇక్కడ మనము ఈ యొక్క ఫైల్ నెంబర్ అయితే చూడొచ్చు. సో ఈ మెమోలో ఏముందనేది ఇప్పుడు చూసేద్దాము. Personal attention of the TT and AOs in the state and the ATO CRT is drawn to the subject and reference cited. They are aware of the instructions issued in the reference first cited with reference to verification of data of the pensioners drawing two pensions and DR being paid on two pensions. Further, on verification of the report in the reference second cited, it is observed that some of the DT and AOs have not been initiated any action and some other initiated personal action. Partinal. So action taken report enclosed. Therefore, they are hereby strictly instructed to act as per the instructions issued in the reference first cited, duly recovering the excess paid amount if any, and subject complaints by the way of email to srinivas.sto@gmail.com. The DT and AOs who have already initiated recovery of excess paid amount in this regard shall continue the same till the amount is fully recovered. అంటే దీని అర్థం ఏంటంటే AndhraPradesh రాష్ట్ర ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ కీలకమైన ముఖ్యమైన మెమో జారీ చేసింది. ఇది పెన్షన్లకు సంబంధించిన వివరాల వెరిఫికేషన్పై అయితే ముఖ్యంగా ఉంది. ఈ మెమోలో పొందుపరిచిన సమాచారాన్ని పరిశీలించినట్లయితే మెమో ముఖ్య అంశాలు: రెండు పెన్షన్లు తీసుకుంటున్న వారిపైన పరిశీలన. కొంతమంది పెన్షనర్లు ఒకటి సర్వీస్ పెన్షనర్, మరొకటి ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నారు. ఈ విధంగా రెండు పెన్షన్లు తీసుకునేవారు డిఆర్ఎస్ రిలీఫ్ ఒక పెన్షన్పై మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ కొన్ని పొరపాట్ల వల్ల రెండు పెన్షన్లపై కూడా డిఆర్ మంజూరు చేయబడింది. ఎస్టీఓ ఆఫీసర్లకు ఈ మేరకు మార్గదర్శకాలు. So treasury and account department sub treasury ఆఫీసర్లకు తక్షణమే పెన్షన్ల వివరాలను సమగ్రంగా పరిశీలించి రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకుంటున్న వారిపై చర్యలు తీసుకోవాలి. ఒక పెన్షన్పై డిఆర్ మంజూరు చేస్తూ మరొక పెన్షన్పై డిఆర్ నిలిపివేయాలని అయితే స్పష్టమైన ఆదేశాలను జారీ చేయబడ్డాయి.
పెన్షనర్లు తీసుకోవాల్సిన చర్యలు: రెండు పెన్షన్లపై డిఆర్ తీసుకున్న పెన్షనర్లు వాటిని గుర్తించి ఎక్స్ట్రా అమౌంట్ను చలానా రూపంలో తిరిగి చెల్లించాలి. ఈ ప్రక్రియ పూర్తి చేసిన తర్వాత రెండు పెన్షన్లు నిరంతరాయంగా అయితే అందుకోవచ్చు. డేటా వెరిఫికేషన్ ప్రాధాన్యత: T&A యొక్క నివేదిక ప్రకారం కొంతమంది ఎస్టీఓలు నిర్లక్ష్యంగా వ్యవహరించగా మరికొందరు పాక్షికంగా మాత్రమే చర్యలు తీసుకున్నారు. ఇది పెన్షనర్లకు సంబంధించి ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం పెంచుతుంది. కాబట్టి ప్రతి పెన్షనర్ ఆఫీస్, ఎస్టీఓ ఆఫీసర్ ఈ యొక్క మెమోను పాటిస్తూ తక్షణ చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇన్స్ట్రక్షన్స్, సాధారణ అంశాలు. Personal attention of DT and AO. ప్రతి డిస్టిక్ ట్రెజరీ ఆఫీసర్ మరియు assistant treasury officer, DTO, ATO ఈ ఆదేశాలను పాటించాలి. డేటా వెరిఫికేషన్ విధానం: పెన్షనర్ల యొక్క పర్సనల్ డేటా మరియు డ్రాయింగ్ స్టేటస్ను పూర్తిగా ఆడిట్ చేయాలి. ఏ సమస్య ఉన్నా తక్షణమే పెన్షనర్ లేదా వారి కుటుంబానికి సమాచారం అందించాలి. పెన్షనర్లకు సూచనలు. సో స్వీయ సమీక్ష అంటే మనకు మనమే చెక్ చేసుకోవడము. మీరు రెండు పెన్షన్లు తీసుకుంటూ ఉంటే అవి డిఆర్ చెల్లింపులు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది తనిఖీ చేయండి. ప్రమాద నివారణ: పొరపాటుగా డిఆర్ ఎక్కువగా మంజూరై ఉంటే అది సమయంలోనే, ఇన్ టైంలో తిరిగి చెల్లించే సమస్యను అయితే నివారించండి. తక్షణ చర్యలు: మీ ఎస్టీఓ ఆఫీసర్ను సంప్రదించి మీ పెన్షన్ వ్యవహారాలను సరిచేయండి. ఈ మెమో ద్వారా T&A శాఖ పెన్షనర్ల నిర్వహణలో పారదర్శకత మరియు క్రమబద్ధీకరణను నిర్ధారించడానికి చర్యలు తీసుకుంటుంది. రెండు పెన్షన్లు పొందుతున్న వారు సరైన పద్ధతిలో డిఆర్ రిలీఫ్ తీసుకుంటే, డియర్నెస్ రిలీఫ్ తీసుకుంటే అవసరమైన సమస్యలను అయితే నివారించవచ్చు. పెన్షనర్లు మరియు అధికారులకు విజ్ఞప్తి: ఈ సమాచారం ప్రకారంగా సో మీ అనుసరణలు పూర్తి చేసి సమస్య లేకుండా మీ పెన్షన్ను పొందేలా చూడండి. సో మీ వివరాలకు సంబంధించి సబ్ ట్రెజరీ ఆఫీసర్ను కూడా సంప్రదించండి. సో ఈ విధంగా అయితే ఉందండి. ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ అయితే ఈ విధంగా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది పెన్షనర్స్ సర్వీస్ పెన్షన్ పొందుతూ ఉంటారు. అలాగే వారి స్పౌస్ యొక్క పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్ రూపంలో కూడా పొందుతూ ఉంటారు. ఎందుకంటే స్పౌస్ ఎక్స్పైర్ అయిన తర్వాత. సో ఇక్కడ మనకు బేసిక్ పే ఉంటుంది. ఇక్కడ మనకు బేసిక్ పే ఉంటుంది. సో డిఆర్ ఎక్కడ ఇస్తే అక్కడ మనకు బెనిఫిట్స్ అయితే ఉంటుందండి. సో ఎక్కువ మంది సర్వీస్ పెన్షనర్కి డిఆర్ అయితే ఇస్తారు. ఎందుకంటే ఇక్కడ మనకి ఎక్కువ బెనిఫిట్స్ అయితే వస్తాయి. డిఆర్ వస్తుంది, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ వస్తుంది, మెడికల్ అలవెన్స్ వస్తుంది, ఇతర అలవెన్స్లు కూడా వస్తాయన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్నప్పుడు ఫ్యామిలీ పెన్షన్ మీద బేసిక్ పెన్షన్ మాత్రమే వస్తుంది, ఒక అమౌంట్ అనేది వస్తుంది. ఇంకా ఎటువంటి బెనిఫిట్స్ ఉండవన్నమాట.
సో కొందరు రెండిటిపైన డిఆర్ తీసుకుంటూ ఉన్నారు బై మిస్టేక్లో. సో ఈ ఎక్స్ట్రా అమౌంట్ ఏదైతే వచ్చిందో దాన్ని తిరిగి ఇన్ టైంలో చెల్లించినట్లయితే ప్రమాదాన్ని నివారించుకోవచ్చు అని అయితే ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ చెప్తోంది. సో అలాంటి వారంతా, ఎందుకంటే కొన్నిసార్లు టోటల్గా పెన్షన్ నిలిపివేస్తారండి రెండు పెన్షన్లు కూడా గమనించినట్లయితే. సో కాబట్టి మనకు మనమే చెక్ చేసుకొని ఒకే ఎస్టీఓ పరిధిలో మనకు రెండు పెన్షన్లు వస్తున్నట్లయితే ఒక పేసిపే ఉంటుంది. లేదంటే రెండు రెండు వేరు వేరు ఎస్టీఓ పరిధిలో మనము పెన్షన్ వస్తున్నట్లయితే, సర్వీస్ పెన్షన్ ఒక ఎస్టీఓలో, ఫ్యామిలీ పెన్షన్ మరొక ఎస్టీఓలో వస్తున్నట్లయితే రెండు పేసిప్స్ వస్తాయి. ఇందులో మనకు మనమే తనిఖీ చేసుకొని రెండింటికి డిఆర్ వస్తుందా లేదా, సో రెండింటికి తీసుకోకూడదు, ఒకదానికే తీసుకోవాలి. అది కూడా మెయిన్గా మన యొక్క సర్వీస్ పెన్షన్ మీద డిఆర్ తీసుకోవడం ఉత్తమం అండి. ఫ్యామిలీ పెన్షన్ మీద డిఆర్ తీసుకునే అవకాశం అయితే ఉంది ఆప్షను, కానీ దీనికంటే మన పెన్షన్ మీద తీసుకోవడమే చాలా బెనిఫిట్స్ అయితే కవర్ చేస్తుంది. ఒకవేళ ఫ్యామిలీ పెన్షనర్కు ఎక్కువ బేసిక్ పే ఉండి ఇక్కడ డిఆర్ ఎక్కువగా వస్తుందంటే ఇక్కడ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు, కానీ ఇక్కడ మనకు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ రాదు, అలాగే మెడికల్ అలవెన్సులు రావు, ఇతర అలవెన్స్లు ఏవి కూడా ఇవి రావన్నమాట. ఉత్త డిఆర్ మాత్రమే వస్తుంది, బేసిక్ పెన్షన్ డిఆర్ మాత్రమే వస్తుంది. సో ఇక్కడ మనం డిఆర్ ఆప్షన్ ఇచ్చుకున్నందుకు ఇక్కడ ఇవన్నీ కూడా కోల్పోవాల్సి వస్తుందన్నమాట. సో కాబట్టి మనకు సర్వీస్ పెన్షన్ మీద డిఆర్ అనేది ఆప్షన్ పెట్టుకొని ఈ విధంగా జాగ్రత్తగా తీసుకోవడం అనేది పెన్షన్ ఉత్తమము. సో దీని గురించి ట్రెజరీ అండ్ అకౌంట్ శాఖ ఈ మేరకు మెమో ద్వారా అయితే తెలియజేసింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.